హృదయంలో దొంగతనం ఉందట, హృదయంలో వ్యభిచారం ఉందట, హృదయంలో ఏమండి మత్సరం ఉందట. మత్సరం అనగానే అసూయ, ఎవరినైనా చూసి ఓర్చుకోలేని తనం, ఎవరైనా బాగుంటే ఓర్చుకోలేని తనం, ఎవరైనా కళ్ళ ముందు ఏదైనా కొనుక్కుంటే ఓర్చుకోలేని తనం, ఎవరైనా ఇద్దరు బాగుంటే ఫ్రెండ్స్గా చక్కగా ఉంటే వాళ్ళు విడగొట్టేంత వరకు ఓర్చుకోలేని తనం చాలా మందిలో ఉంటుంది ఇది. భార్య భర్తలను విడగొట్టేస్తారు, ఫ్రెండ్స్ని విడగొ విడగొట్టేస్తారు, సహోదరులను విడగొట్టేస్తారు. ఏమన్నా ఇంకా వాళ్ళిద్దరూ కలిసి ఉండటం వీళ్ళకి నచ్చలేదంటే వాళ్ళిద్దరి మధ్యలో ఏదో ఒకటి పెట్టి వాళ్ళు విడగొట్టేంత వరకు ప్రశాంతంగా ఉంటారు. దీన్ని మత్సరం అంటారు, అసూయ. వీళ్ళెవరితోనూ కలవరు, ఎవరిని కలిసి ఉండేవనవరు. గుణాలు ఉంటాయి మనుషుల్లో. వీటిని దేవుడు భయంకరమైన పాపాలుగా చెప్తున్నాడు. ఇవన్నీ కూడా ఎక్కడుంటాయట? ఇవన్నీ ఎక్కడి నుండి బయటకు వస్తాయని చెప్పాడు యేసుప్రభు? హృదయములో నుండి, లోపల నుండి, అనగా హృదయములో నుండి వస్తున్నాయి. ఇప్పుడు పాపం ఎక్కడుంది చెప్పండి? హృదయంలో ఉంది. ఇప్పుడు కడుక్కోవలసింది, దిద్దుకోవాల్సింది ఏది చెప్పండి? ఇప్పుడు హృదయాన్ని. కానీ మనం ఏం చేసామంటే వేషాన్ని మార్చుకున్నాం, హృదయాన్ని ఎక్కడ మార్చారు? మారు మనస్సు అని చెప్తుంది బైబిల్. మనస్సు, హృదయం మారిపోవాలి అని చెప్పింది. అదొక్కటి తప్పండి, మిగతావన్నీ మార్చుకున్నారు. ఇదే జరుగుతుంది పొరపాటు. ఒకవేళ జాగ్రత్తగా వినండి నేను చెప్పేవి, దేవుడు అనగానే పై రూపాన్ని చూసో, మన పై మాటలను బట్టో, పై వేషాన్ని బట్టో మనల్ని భక్తిపరులుగా తీర్చి పరలోకం ఇస్తాడు అని అనుకుంటే మాత్రం ఇది పెద్ద ఇది పెద్ద మూఢభక్తి అండి. మళ్ళా చెప్తున్నాను, ఇది మూఢభక్తి. దేవుడు గురిపెట్టింది, దేవుడు లక్ష్యం చేసింది, దేవుడు పరిశీలిస్తున్నది, దేవుడు కరెక్ట్గా గమనిస్తున్నది దేన్ని అనుకుంటున్నారు? నీ బట్టలనో, నీకున్న డబ్బునో, నీకున్న ఇంటినో, నీకున్న పొలాన్నో, నీ చుట్టూ ఉన్న అధికారాన్నో దీని కాదు దేవుడు లక్ష్య పెట్టింది, గురి పెట్టింది హృదయం. ఆ హృదయంలో నాకెంత స్థానం, ఆ హృదయంలో లోకానికి ఎంత స్థానం, ఆ హృదయంలో మనుషులకి ఎంత స్థానం, ఆ హృదయంలో పాపానికి ఎంత స్థానం. హృదయము నిండా మనిషి ఏమి నింపుకున్నాడు అన్నదే దేవుడు లక్ష్య పెట్టాడు.